ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని స్నేహితుని పెళ్లి రోజు అని వెళ్లి తెల్లవారుజామున టిఫిన్ చేయడానికి వెళ్ళిన ఆదిత్యపై సాయి అతని అనుచరులు బీర్ బాటిల్తో దాడి. గాయపడిన ఆదిత్యను నాచారం ప్రసాద్ హాస్పిటల్కు తరలింపు. దాడి చేసిన సాయిపై గతంలో ఉప్పల్ పోలీస్ స్టేషన్లో గంజాయి, దొంగతనం కేసులున్నాయి. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న ఉప్పల్ పోలీసులు. ఇలాంటి యువకులపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని తెలిపిన బంధువులు, తల్లిదండ్రులు.
అందే బాబాయ్, ఇది పట్టుకో.
ఏమైతుందిరా?
అట్లా చేయాలి మనం, వీడియోలు ఉంచుకోవాలి మనం ఇట్లా.
పోలీస్ కేసు పెట్టాలి పక్కా. వెనకాల తిరుగు బాయ్.
బ్లడ్ పోయింది కదా, అంతే ఉంటది. అరే అరే అరే.
నా పేరు బాలమణి. మా ఫ్రెండ్ నాగోల్లో ఉంటుంది, సంగీత. తన బాబు పేరు ఆదిత్య. అతను నిన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ యానివర్సరీ ఉందని ఫంక్షన్కి వెళ్ళాడు. ఫ్రెండ్స్ ముగ్గురు కలిసి వస్తుంటే మబ్బులో 3:30 అయింది. ఆకలి అవుతుందని చెప్పేసి మాస్టర్ చెఫ్ దగ్గర ఆగి టిఫిన్ చేస్తూ ఉంటే గుర్తు తెలియని 6 మంది వచ్చి కావాలని కల్పించుకొని గొడవ పెట్టుకొని బీర్ బాటిల్ పగలగొట్టి పొడి చేశారు. పొడి చేసి వాళ్ళు పారిపోయినారు. పారిపోయిన తర్వాత ఉప్పల్లో ఒక 2-3 హాస్పిటల్ తీసుకెళ్తే పట్టుకోలేరు. తర్వాత ఇక్కడ మన నాచారంలో ప్రసాద్ హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాము. పోలీస్ కంప్లైంట్ ఇస్తే మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళ మీద ఆల్రెడీ 6 కేసులు ఉన్నాయంట ఇంతకుముందుకు. ఇప్పుడు ఇదొక కేసు. వాళ్ళు గంజాయి బ్యాచ్ అని తెలిసింది. సో ఇట్లా గంజాయి బ్యాచ్ల పైన ఇట్లాంటి అగత్యాలు చేయకుండా పోలీసు వాళ్ళు కఠిన చర్య తీసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను.
బాబు పరిస్థితి ఎట్లుంది మేడం?
బాబు పరిస్థితి కొంచెం క్రిటికలే అంటున్నారు. సర్జరీ చేయాలి. కడుపులో అక్కడక్కడ చిన్న చిన్నవి బీర్ బాటిల్ ముక్కలు ఉన్నాయి అంటున్నారు. అవి తీయాలి. మళ్ళీ వెనకాల కాలుకి కూడా బాగా మనం నడిచే సపోర్ట్ అయ్యే నరం కూడా డ్యామేజ్ అయిందన్నారు. అది సర్జరీ తర్వాతనే అది కరెక్ట్ అవుతుందా లేదా చెప్పగలుగుతాం అంటున్నారు.
మరి ఇప్పుడు మీరు డిపార్ట్మెంట్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
మాకు డిపార్ట్మెంట్ నుంచి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.